అందరికి నమస్కారం చంద్రబాబు నాయుడు ఈ కాదు నేరాల చంద్రబాబు ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆయన రాజకీయ జీవితం మొదలు పెట్టిన దగ్గర నుండి నేటి వరకు ఆయనకి ఎవరు అడ్డొస్తే వాళ్ళందరినీ కూడా అంత ముందు చంద్రబాబు హత్య రాజకీయాలకు చంద్రబాబు నాయుడు కేర్ ఆఫ్ అడ్రస్ చంద్రబాబు నాయుడు వల్ల బలైపోయినటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు దాంట్లో ఉదాహరణకి ఒక వంగవీటి మోహన్ రంగ గారు గాని ఓ మల్లెల బాబ్జీ గాని లేదు అనుకుంటే మాధవ రెడ్డి గారు గాని ఇంకా చంద్రబాబు నాయుడు ఎవరెవరిని చంపడానికి కుట్ర చేశాడని లిస్టు చూస్తే కన్నా లక్ష్మీనారాయణ దగ్గర నుంచి ముద్రగడ పద్మనాభం గారి దగ్గర నుంచి ఎవరినైతే చంద్రబాబు నాయుడు గారు మానసికంగా హత్య చేశారన్న లెక్కలు తీస్తే ఒక ఎన్టీ రామారావు గారి దగ్గర నుండి ఒక హరికృష్ణ గారి దగ్గరుండి ఇలా ఈ లిస్టు చాలానే ఉంది చంద్రబాబు నాయుడికి తెలిసినటువంటి రాజకీయం ఏంటంటే చంపించడం ఆయనే చంపిస్తాడు మనిషి చనిపోయాక వచ్చి దండేసి దండం పెడతాడు మనిషి బ్రతుకున్నప్పుడు నీచుడని పేపర్ లో రాయిస్తాడు మనిషి చనిపోయాక యుగ పురుషుడంటూ పొగడ్తలు పొగుడతాడు కేవలం తన రాజకీయ అవసరాల కోసం అవతల వ్యక్తులు ఎంత వారైనా ఎంత ప్రజాబలం ఉన్నటువంటి నాయకులైనా భౌతికంగా అంత ముందు తనకు అడ్డు తొలగించుకోవడానికి చంద్రబాబు నాయుడు ఏ స్థాయికైనా దిగజారుతాడు అందులో భాగంగానే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా చంద్రబాబు నాయుడు కట్టాడు దాడి రాజకీయంగా చేస్తున్నాడు అయినా సరే ప్రజల్లో ప్రజా వస్తున్న ప్రభంజనాన్ని చూసి తట్టుకోలేక తన ఓటమి ఖాయం అనుకున్నటువంటి బాబు జగన్మోహన్ రెడ్డి గారిని భౌతికంగానే అడ్డు తొలగించుకోవాలనే ప్రయత్నం చేసి టార్గెటెడ్ గా జగన్మోహన్ రెడ్డి గారి ప్రాణాలనే తీయాలనే లక్ష్యంతో రాళ్ల దాడి చేయించాడు కానీ చేయించినటువంటి రాళ్ల దాడి ఆయన అనుకున్నంత సత్ఫలితాలు నివ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారికి దేవుడు దయవల్ల ప్రజల ఆశీర్వాద బలం వల్ల కంటికో లేదా ఇంకో పక్కో కాకుండా పైన తగలను చంద్రబాబు నాయుడు జీర్ణించుకోలేకపోయాడు తన టార్గెట్ మిస్ అయిందని బాధపడ్డాడు వెంటనే తన కొలగజ్జి మీడియాని ముందు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారే కావాలని సంపతి కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఉద్దేశపూర్వకంగా ఒక డ్రామాలు కడుతున్నారు నాటకాలు అని చెప్పి పచ్చ మీడియాను అడ్డు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారి మీద చాలా జుభుక్సాకరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఈ యొక్క బురదని రాసే ప్రయత్నం చేస్తున్నాడు చంద్రబాబు రాసే బురదకి ఆయన యొక్క దత్తపుత్రుడు వచ్చి పై పైన మేకప్ లలుతూ లేని మాట్లాడుతూ ప్రజలను మభిపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ కానీ ప్రజలకు వాస్తవం తెలుసు ఈ దాడి చేయించిన చంద్రబాబు నాయుడు వెనకున్నటువంటి పచ్చ మీడియా కుట్రలో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడులు చేస్తున్నారు మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒంట్లోంచి రక్తం తీయగలరేమో తప్ప ఆయనలో ఉన్నటువంటి ఆత్మస్థైర్యాన్ని ఆయనకు ప్రజల్లో ఉన్నటువంటి బలాన్ని ప్రేమని మీరెవరు టచ్ చేయలేరు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు